ఎప్పుడైనా ఆలోచించావా, మనలో చాలామంది ఎందుకు బాధపడుతూ ఉంటారో? ఎందుకంటే మనం మనల్ని ఇతరులతో పోల్చుకుంటాం. అతనికి ఎంతో టాలెంట్ ఉంది, ఆమె ఎంతో అందంగా ఉంది, వాళ్ళు ఎంతో సక్సెస్ అయ్యారు అంటూ మన మనసుని మనమే తక్కువ చేసుకుంటాం. కానీ నీకు ఒక సత్యం తెలుసా? నువ్వు ప్రత్యేకం. నీలాంటి వ్యక్తి ఈ ప్రపంచంలో ఒక్కరే ఉన్నారు, అది నువ్వే. నీ విలువ నీ మనసులో ఉన్న ధైర్యం చెప్తుంది. నువ్వు నీ పని చేసుకుంటూ పో, మంచిగా ఉండు, మంచిగా ఆలోచించు. జీవితం రేస్ కాదు, ఇది ఒక ప్రయాణం. నీ దారిలో నీ వేగంతో నీ కలల దిశగా నడుచుకుపో. నిన్ను నువ్వు ప్రేమించు, ఎందుకంటే నిన్ను నువ్వు ప్రేమించినప్పుడే ప్రపంచం నిన్ను ప్రేమిస్తుంది.